A P సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన క్వాంటమ్ వ్యాలీపై ప్రభుత్వం ముందడుగు పడింది. అమరావతి క్వాంటమ్ వ్యాలీ డిక్లరేషన్ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఈ మేరకు IT కార్యదర్శి భాస్కర్ కాటమనేని జీవో ఉత్తర్వులు జారీ చేశారు. గత నెల ముప్పైన క్వాంటమ్ వ్యాలీపై వర్క్ షాప్ లో డిక్లరేషన్ ఆమోదించిన సర్కార్ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు క్వాంటమ్ వ్యాలీ షెడ్యూల్ ప్రకటించింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఆరులో జనవరి ఒకటిన రెండు ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్స్ ని ఏర్పాటు చేయనుంది. Stakeholders, startup and global partners declaration ప్రకారం ముందుకొచ్చి అమరావతి క్వాంటమ్ వ్యాలీలో భాగస్వామ్యం కావాలంటూ ప్రభుత్వం కోరుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి డిక్లరేషన్కి సంబంధించినటువంటి దాని మీద ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఈ డిక్లరేషన్కి సంబంధించి ఒక వర్క్షాప్ను చంద్రబాబు నాయుడు ప్రభుత్వము నిర్వహించింది. ఆ ఆ వర్క్షాప్లో డిక్లరేషన్కు ఆమోదం తెలిపింది. తర్వాత దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులను ఏపీ ప్రభుత్వం ఇచ్చింది. దీనికి సంబంధించి గత నెల ముప్పై తేదీన ఈ వర్క్షాప్లో ఈ డిక్లరేషన్కు ఆమోదం తెలిపిన తర్వాత ఈరోజు దానికి సంబంధించినటువంటి ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ ఒక షెడ్యూల్ను దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. దీని ద్వారా ఈ ఈ టైంలో పూర్తి స్థాయిలో ఈ క్వాంటమ్ వ్యాలీని అభివృద్ధి చేయాలి, దాన్ని ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ స్టేక్ హోల్డర్స్ అయితేనేమి, స్టార్టప్ కంపెనీలు అయితేనేమి, గ్లోబల్ కంపెనీలు, విద్యా సంస్థలు, పరిశ్రమలు వీటన్ని కూడాను ఒక సమన్వయంతో పనిచేస్తూ ఈ దీన్ని ముందుకు తీసుకెళ్లాలి. తద్వారా రాష్ట్రంలో అభివృద్ధి చెంది చెంది అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లాలా అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఈ గ్లోబల్ క్వాంటమ్ టెక్నాలజీ హబ్గా ఆంధ్రప్రదేశ్ను చేయడం ద్వారా ప్రపంచ దృష్టిని ఆకర్షించాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ ఉత్తర్వుల ద్వారా ఈ పరిశోధనలు, ఆవిష్కరణలు, దానికి సంబంధించినటువంటి ప్రతిభ, మౌలిక సదుపాయాలు, అంతర్జాతీయ భాగస్వామ్యం వీటన్నిటిని కూడాను దీంట్లో కలిపి, అంటే ఏకంగా వీటన్నిటిని కలిపి ఒక స్టేజ్ మీదకి తీసుకురావడం ద్వారా దీన్ని మరింత ముందుకు తీసుకురావడం అవుతుంది. తద్వారా ఉద్యోగ ఉపాధ్యాయులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు అనేకమైనటువంటి ప్రయోజనాలు రాష్ట్ర అభివృద్ధికి కలుగుతాయి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పడం మనం చూస్తా ఉన్నాము. కాబట్టి తద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభమయ్యేలోగా అమరావతి క్వాంటమ్ అకాడమీ ద్వారా శిక్షణ, ఫెలోషిప్ వీటిని అందజేయాలా అని చెప్పేసి భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఎంత మేరకు ఎంతమందికి శిక్షణ ఇయ్యాలా, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద ఇదివరకే అనేకమైనటువంటి కసరత్తులు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ రెండు వేల ముప్పై ఐదులో ఈ ప్రపంచ క్వాంటం కేంద్రంగా దీన్ని తీసుకెళ్లాలి కాబట్టి ప్రతిదీ కూడాను ఒక షెడ్యూలు, క్యాలెండర్ పెట్టుకొని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధతో ముందుకు వెళ్తా ఉంది.
Thank you Vijay Chandran.